వారు పేతురు యోహానుల ధైర్యమును చూచి చూచినప్పుడు వారు విద్య లేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగి. ఇది ఒకటి. ఒకటి ఏంటంటే వాళ్ళు చూశారు ఎవరిని? పేతురు యోహాన్ని. నెక్స్ట్, స్వస్థత పొందిన ఆ మనుష్యుడు వారితో కూడా నిలిచి ఉండుట చూచి ఏమీయూ ఎదురు చెప్పలేకపోయారు. మూడు విషయాలు కలిసినాయి ఇక్కడ. మూడు విషయాలు కలిస్తే ట్రూత్ని ఎవరు కాదనలేరు. మూడు విషయాలు కలిస్తే, ఒకటి హిస్టరీ, చరిత్ర, యేసు ప్రభు గురించి చెప్పారు. రెండోది ఎక్స్పీరియన్స్, అనుభవం, అది పేతురు యోహాన్లో చూశారు. మూడోది రియాలిటీ, వాస్తవం, అక్కడ స్వస్థత పొందినటువంటి వ్యక్తి. ఈ మూడు కలిస్తే ట్రూత్ని ఎవరు కాదనలేరు. Absolutely proved. చరిత్ర తీసుకొచ్చి పెట్టారు, లైఫ్ని పెట్టారు, తర్వాత అక్కడ రియాలిటీని చూపించారు. మన లైఫ్లో ఈ మూడు కలిసిన దినాన్న ఎదుట ఎదుటి వ్యక్తి ఏమనలేడు. మన నోటి మాట, మన జీవితం, మూడోది మన పరిచయ పరిచర్య. పరిచర్య, పరిచయం, పరిశుద్ధత మూడు కలవాలి. పరిశుద్ధత జీవితానికి ఉంటుంది, పరిచయం నోటితో ఉంటుంది, పరిచర్య చేత్తో చేస్తాం. ఈ మూడు కలిస్తే ట్రూత్. చాలామంది క్రైస్తవుల్లో ఈ మూడాటిలో ఒకటి మిస్ అవుద్ది, అందుకే అవదు. కొంతమందికి పరిచయం ఉంటుంది, పరిచర్య ఉంటుంది, పరిశుద్ధత ఉండదు. కొంతమందికి పరిశుద్ధత ఉంటుంది, పరిచర్య ఉంటుంది, పరిచయం చేయరు నోటితో. చాలామంది క్రైస్తవులు కాలేజీలో, క్యాంపస్లో అదే నోటితో యేసు గురించి చెప్పరో, చెప్పే వాళ్ళకి లైఫ్ ఉండదు. లైఫ్ లేకపోయినా, నోటితో మాట బయటికి రాకపోయినా పని అవ్వదు. మూడు కలవాలి, ఆల్ త్రీ. ఇక్కడ ఆ మూడు కలిసినట్లు మనం చూస్తాం. అప్పుడు సభ వెలుపలకి పొండని వారికి ఆజ్ఞాపించి తమతో తమ ఆలోచించిరి. ఎంత పిచ్చికి ఎక్కిందంటే, రాయ్ మీరు బయటికి వెళ్ళండి, రాయ్ ఇలా బయట తీసుకెళ్ళండి రా అని అన్నారు. బయట తీసుకెళ్ళిన తర్వాత నా ఉద్దేశ ప్రకారం ఎవడో అక్కడ ఇలా జుట్టు పిక్కని, రే ఏం చేయాలరే, ఏం చేయాలండి అని అనుకుని ఉండి ఉంటారు. కొంతమంది రే కొంచెం ద్రాక్షరసం పట్టరా పట్టరా గటగట తాగేసి ఏం చేయాలి వాళ్ళని, ఏం చేయాలి వాళ్ళని, బయట నుంచే పెట్టేసి ఏం చేయాలి వాళ్ళని, ఏం చేస్తే పని అవుతుంది అని అడిగితే అప్పుడు ఏమంటారంటే, ఈ మనుషులను మనం ఏమి చేయుదుము, వారి చేత ప్రసిద్ధమైన సూచక్రియ చేయబడి ఉన్నది, యెరూషలేములో కాపురం ఉన్న వారికందరికీ నష్టమే, అది స్పష్టమే, అది జరగలేదని చెప్పజాలము. అయినను ఇది ప్రజల్లో ఇంకా వ్యాపించకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టియే ఏ మనుషులతో కూడా మనుషులతోనైనా మాట్లాడకూడదని మనం వారిని బెదిరి బెదిరి పెట్టవలనని చెప్పుకొనిరి. My friends, యేసుప్రభుని కాదనలేం, కార్యాన్ని కాదనలేం. ఒక పని చేద్దాం, వీళ్ళు ఇంకా బోధించకుండా చేద్దాం. ఈరోజు భారతదేశంలో జరుగుతుంది ఇదేనా కాదా? చెప్పండి, చెప్పండి, చెప్పండి.
ఇప్పుడు మనం ఏం చేయాలి? గ్రౌండ్ రియాలిటీకి వచ్చేసాం. టూ థౌజండ్ ఇయర్స్ క్రితం ఒక సిటీలో ఏం జరిగిందో ఈరోజు ఒక కంట్రీలో అది జరుగుతుంది. టూ థౌజండ్ ఇయర్స్ క్రితం ఇద్దరు నిలబడ్డారు. ఈరోజు మీలో ఎంతమంది నిలబడతారు? చా, మీలో అనేది కరెక్ట్ కాదు, మనలో. Who will be counted as Peter or John today? దేవుడు మనల్లో ఎవరిని సెలెక్ట్ చేసుకుని నుంచో పెడతాడు, నుంచో అని అనగలడు. ఆలోచించండి, చాలా సింపుల్. మీ లైఫ్ దాంట్లోకి ఇమిడిపోతుంది. చూద్దాం తర్వాత క్విక్గా ఏమైందో. అప్పుడు వారు పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. ఈరోజు మనకు కూడా చెప్పేది అదే. రై, మత మార్పులు చేస్తున్నారా మీరు? యేసు ప్రభు గురించి బోధించొద్దు, యేసు ప్రభు గురించి చెప్పొద్దు, బోధించకూడదు. కొంతమంది భయపడే వాళ్ళు చెప్పేటువంటి మాట ఏంటి తెలుసా? బైబిలే చెప్తుంది కదా అధికారులకు లోబడాలని, అందుకే సైలెంట్గా ఉన్నా, ఇంట్లో ప్రార్థన చేసుకుంటాను తెలుసా. ఎవడైనా క్రికెట్ ఆడేవాడు వికెట్లు తీసేయమని అడుగుతాడా? ఈ ముగ్గురిని తీసేయమంటే మూడు వికెట్లు తీసేయమంటమే. అరే వికెట్ ఉన్నప్పుడు బ్యాటింగ్ ఉంటుందిరా, వికెట్ తీసేస్తే బ్యాటింగ్ ఏముంటుంది? ఎంత తక్కువ ఆలోచన చూడండి. వికెట్ తీసే నేను బ్యాటింగ్ చేస్తా అన్నట్లుంది. వికెట్లు ఉన్నాయి, బాల్ బ్యాటింగ్ తగలాలని చేయగాని వికెట్లు తగలకూడదని ప్రార్థన చేయి, అది విషయం. బాల్ వికెట్కు తోలుతుందేమో తీసే ప్రభా. ఏ అదేం ప్రార్థన? అదేం ప్రార్థన? అది ప్రార్థన కాదు, అది పారిపోవడం. It is running away from reality. ఈ మూడు వికెట్లు ఉండాలి. నరేంద్ర మోడీ ఒక వికెట్, అమిత్ షా ఒక వికెట్, యోగి ఒక వికెట్. ఆ మూడు వికెట్లు అక్కడ ఉండనప్పుడు ఉండినప్పుడే సిక్స్లు కొట్టాలి మనం. వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వాళ్ళకి బాలు తగలకుండా కాపాడే బాధ్యత మందే. ఎంత సూపర్ సెట్టింగో చూడండి అసలు, ఎంత సూపర్ సెట్టింగ్. అయితే అప్పుడు ఏమన్నారు చూద్దాం, పంతొమ్మిది వచనం. అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, మీరు చెప్పండి. మనకి పాత నిబంధనలో షడ్రక్ మెషక్ అబేద్నెగో ఉన్నారు కదా, వాళ్ళు మనోళ్లే కదా. షడ్రక్ మనోడే, మెషక్ మనోడే, అబేద్నెగో మనోడే కదా, దానియేలు కూడా మనోడే కదా. మీరు మీరు చెప్పండి, దానియేలు దర్యావేషు మాట విన్నాడా? షడ్రక్ మెషక్ అబేద్నెగో నెబుకద్నెజర్ మాట విన్నారా? మీరు చెప్పండి, మీరు విన్నారా? వినలేదు కదా. ఎందుకు వినలేదంటే పైన ఉన్నవాడు చెప్పాడు. పైన ఉన్నవాడు మాట వినాలి మేము, కింద వాడి మాట ఎందుకంటాం మేము?
ఎస్పీ వచ్చాడు, కూర్చోరా అన్నాడు. ఎస్పీ కంటే పైన డీజీపీ వచ్చాడు, లేచి నుంచోరా అన్నాడు. ఎస్పీ గారు కూర్చోమన్నారు అంటావు నువ్వు? అను. పైనోడు వచ్చాడు కాదు లేచి నుంచి ఉంటాను నేను. పైనోడు చెప్పిన మాటే పైన ఉంటుంది, కిందోడు మాట కిందే. నువ్వు కిందోడివి, ఆయన పైనోడు. నువ్వు చెప్పు దేవుడి మాట అనమాట, నీ మాట వింటావా మేనమంటావా చెప్పు నాకు అని అంటే వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక మీరే చెప్పండి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారితో ఉత్తరం ఇచ్చారు. ప్రజలందరూ జరిగిన దాన్ని గురించి దేవుని మహిమపరచుండ్రు కనుక సభవారు ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధిమేమియో కనుగొనలేక కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి. రే, వీళ్ళని ఇప్పుడు తిడితే మనల్ని వాయిస్తారు, వీళ్ళని కొడితే మనల్ని చంపేస్తారు. రేయ్ తలుపులేసేయండి, తలుపులేసేయండి, తలుపు అన్ని తలుపులేసేయండి. రేయ్ ఇంకెక్కడ యేసు గురించి చెప్పొద్దు. పేతురు యోహాను ఎలా చూస్తూ ఉండంటారు. రే చెప్తున్నాను, అలాగే సార్. తలుపులు తీసేయండి. తలుపులు తీసేసిన తర్వాత వీళ్ళు ఎలా వస్తారో తెలుసా? బయటికే ఏదో ఆర్గ్యుమెంట్లో గెలిచినలాగా వస్తారు. ఎవరో నూట యాభై మంది. వాళ్ళు పిచ్చగా ఓడిపోయారు, లోన మొహం మాడిపోయింది. వీలైతే మధ్యలో ఫేర్ అండ్ లవ్లీ కూడా రాసుకొని ఉంటుంటారు. అది పరిస్థితి. కానీ ఎవ్వడికీ తెలియదు, బయటికి ఎవ్వడికీ తెలియదు. అర్థమైందా? చెయ్యి ఉపయోగించకుండా, అర్థమైందా, కష్టపడకుండా ఎదుటివాడి యొక్క మొహం మార్చుట ఎలా? పరిశుద్ధాత్మతో నింపబడిన వారే క్రీస్తుతో ఉండి క్రీస్తు కోసం సాక్షిగా నిలబడితే ఆటోమేటిక్గా ఎదుటివాడి మొహం అవుట్. దానికి పెద్ద ఏం అక్కర్లా. వీళ్ళు మొహం మార్చేసుకొని బయటికి వెళ్ళిపోయారు. స్వస్థపరచుట అను ఈ సూచక్రియ ఎవని విషయంలో చేయబడినో వాడు నలభై ఏండ్ల కంటే ఎక్కువ వయసు గలవాడు, ఫార్టీ ఇయర్స్. సరే, పేతురు యోహాను బయటకు వచ్చేసారు. స్టోరీ లాగా చెప్పుకుంటూ వెళ్తున్నాను, ముప్పై రెండు దాకా చదువుతాను అంతే. నాకు ఒంటి గంటన్నర దాకా టైం ఇచ్చారు. అయ్యగారు నా ఫ్రెండే కాబట్టి ఇంకో ఐదు నిమిషాలు ఎక్కువ తీసుకుంటాను. ఓకే రైట్, అంతకంటే ఎక్కువ లేదు. సరే బస్, వీళ్ళు ఇంట్లోంచి బయటకు వచ్చారు. ఏది? జైల్లోంచి. జైల్లోంచి బయటకు వస్తే యోహాను పేతురు ఎదురు మొహం చూసుకొని, అన్న పేతురు ఏంటి విషయం? నా భార్యను ఒకసారి కలిసి రావాలయ్యా, బయటకు వచ్చాను కదా, ఆవిడ రాత్రంతా టెన్షన్ పడతా ఉండి ఉంటుంది అని అనలా యోహాను. సరే అన్న నువ్వు వదిన దగ్గరికి వెళ్ళు, నేను నా భార్య దగ్గరికి వెళ్ళిపోతాను అని అనలా ఈయన కూడా. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకోకుండా ఎక్కడికి వెళ్ళారు చూద్దాం. వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి, స్వజనులు అంటే ఎవరు? వాళ్ళ బ్యాచ్, బ్యాచ్ ఒకటి ఉందే, బ్యాచ్ దగ్గరికి వచ్చేసారు. మన పచ్చి భాషలో చెప్పాలంటే చర్చికి వచ్చేసారు. చర్చికి వచ్చారు వాళ్ళు. అది ఆదివారం కాదు, సబ్బాతు దినం కాదు. ఖచ్చితంగా చెప్తాను, అది సబ్బాతు కాదు. సబ్బాత్ అయితే కనుక సన్హెద్రిన్ కలదు. సబ్బాతు తర్వాత రోజు కూడా కాదు. సబ్బాతు దినం పబ్లిక్లో ప్రసంగం చేసి ఉండేవాళ్ళు కాదు. It is middle of the week.
వాళ్ళు చర్చకు వచ్చారు. వాళ్ళు వాళ్ళ అటాచ్మెంట్ ఫ్యామిలీ కంటే గాడ్లీ ఫ్యామిలీతో ఎక్కువ. అంటే భార్యాభర్తలను వదిలేశారని కాదు, అమ్మా బాబులతో సంబంధం లేదని కాదు. రియల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ట్యాకిల్ చేసేది ఎవరో తెలుసా? ఫెలోషిప్. సంతోషం వచ్చినా, బాధ కలిగిన, ఆందోళన వచ్చినా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? రియాలిటీని ట్యాకిల్ చేసేవాళ్ళు. వారు విడుదల నుండి తమ స్వజనుల యొద్దకు వచ్చి రాగానే కొంతమంది బ్యాచ్, అన్న రాత్రి మీకు మంచం వేశారా, అన్న రాత్రి మీకు ఫుడ్ పెట్టారా, అన్న పొద్దున్న పళ్ళు తోముకున్నావా, అన్న నీళ్ళు ఏమైనా ఇచ్చారా మీకు, ఏం ప్రశ్నలు అడగలా. అన్న ఏమన్నారు అన్నాళ్ళు, ఏమన్నారు వాళ్ళు? ఇది వాళ్ళ ప్రశ్న. They are not worried about their physical wellness, they are worried about the kingdom of God. Kingdom of God గురించి చింతన ఉంటే వ్యవహారాలు వేరుగా ఉంటాయి. ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి చెప్పిరి. They were concerned about the kingdom of God. ప్రధాన యాజకులు వాక్యం చెప్పొద్దన్నారా, అది మాకున్నటువంటి బాధ. డిసెంబర్ పదమూడో తారీఖు నేను నాయుడుపేట అనే ఊర్లో వాక్యం చెప్పడానికి వెళ్ళాను. ఇక్కడే చెన్నై దగ్గర, నెల్లూరు జిల్లా. నాయుడుపేటలో చాలాసార్లు వాక్యం చెప్పాను. లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో మేబీ ఫైవ్ సిక్స్ టైమ్స్ వెళ్ళాను. అయితే ఈ టైం నాకు కొంచెం ఎక్కువ ఖాళీ ఉంది. మార్నింగ్ ఒక వాక్యం చెప్పాలి, సాయంత్రం పబ్లిక్ మీటింగ్లో మాట్లాడాలి, మధ్యాహ్నం ఖాళీ. పెద్ద కాంపౌండ్ ఉంది, church compound, Lutheran church compound. అయితే ఆ కాంపౌండ్లోకి నాకు రూమ్ ఇచ్చారు, ఉన్నాను. అరే ఇక్కడ చర్చ్ ఒకటి ఓల్డ్ది ఉందంట, చూడాలని అన్న. నూట నలభై సంవత్సరాల క్రితం కట్టిన చర్చ్. చర్చిలోకి వెళ్ళా. వెళ్తే ఇలాగా ఇలాగే పోడియం ఉంది. ఆ పోడియం వెనకాల నుంచొని చాలా పురాతనమైనటువంటిది, నూట నలభై ఏళ్ళ క్రితం, పెద్ద చర్చ్ ఏం కాదు, ఓ డెబ్బై ఎనభై మంది పడతారు. ఆ పోడియం వెనకాల నుంచొని నాతో పాటు ఒక కుర్రోడు వచ్చాడు. ఆయన ఫోటో తీయరాని నా నా ఫోన్ ఇచ్చి ఇలా నుంచున్నా. అంటే అక్కడ ఫోటో దిగినని పెద్ద ఫీలింగ్ ఉంటుందని, అంతకంటే లేదు. అయితే ఫోటో తీనిలా ఫోటో తీనిలా ఎందుకంటే ఆడు ఫోటో తీయడానికి ఆడు సెట్టింగ్ చేసుకుంటా ఉంటే ఇలా చూసా, ఎదురుగా సమాధి ఉంది. ఇక్కడ చర్చి మధ్యలో సమాధి ఉంది. నాకు సమాధి చూడంగానే ఆగరా అని వచ్చి సమాధి చూసా. ఆ సమాధి ఎవరిదంటే అగస్టస్ మిలినస్ అనే మిషనరీది. ఆయన గురించి నాకు తెలుసు, నేను ఆయన గురించి చదివాను, ఆయన గురించి ప్రసంగాలు కూడా చేశాను. ఓ అగస్టస్ మిలినస్ గారిని ఇక్కడ పాతి పెట్టారా అనుకున్నాను. కింద ఆయన ఎక్కడెక్కడ పరిచర్య చేశారో రాశారు. తడ, నాయుడుపేట, సూళ్ళూరుపేట, రాపూరు, గూడూరు, వెంకటగిరి, ఉదయగిరి, రేణిగుంట, పుత్తూరు, చిత్తూరు, తిరుపతి, ఇలాగ మొత్తం ఇంకేదో ఒక ఊరు మర్చిపోయా. పన్నెండు ఊర్లలో ఆయన సంఘాలు స్థాపించాడు. అరవై ఏడు సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. సరే, అదంతా చూశాను, వీళ్ళు ఎంత ప్రేమించారు మిషనరీని. మధ్యలో ఆయన సమాధి పెట్టుకొని రోజు చర్చికి వచ్చారనమాట అనుకున్నాను. అయిపోయిన తర్వాత ఇలాగే పక్కన గది ఉంది, ఆ గదిలోకి వెళ్ళా. అది ఆఫీస్ రూము. ఇలాగే పెద్ద టేబుల్ ఉంది, వెనకాల ఒకటే కుర్చీ ఉంది, ఎదురు రెండు కుర్చీలు ఉన్నాయి.
ఆ కుర్చీ పాస్టర్ గారు కూర్చుంటారని ఈ కుర్చీలో కూర్చున్నా. కూర్చుంటే అటు ఇటు చూస్తే రెండు చిన్న సమాధులు ఉన్నాయి ఆఫీసులో. ఇది ఎక్కడ తలనొప్పి రా బాబు, మన సమాధుల తోటలో దొడ్లో ఉన్నట్టుంది అనిపించింది, శ్మశానంలో ఉన్నట్లు అటు ఇటు. కానీ ఈ సమాధులకి పేర్లు లేవు, సమాధులు ఉన్నాయి. అది సమాధులు కూడా తెలియట్లేదు, కానీ సమాధిలాగా అనిపిస్తుంది. నా ఫీలింగ్ అయితే అదే. ఎదురుగా పాస్టర్ గారు కూర్చుంటే, సార్ ఏంటి సార్ అన్న, సమాధులు సార్ అని అన్నాడు. అంటే ఇదేంటి సార్ ఇక్కడ బాధ పెట్టారంటే, ఏం చెప్పమంటారు సార్, మిషనరీలు వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలు ఇక్కడ పుడితే జబ్బు వచ్చి చచ్చిపోయారు సార్, ఇంటికి వెళ్ళలేదు వాళ్ళు, పిల్లల్ని ఇక్కడే సమాధి చేసి వాళ్ళ మధ్యలో కూర్చొని బైబిల్ చదువుకొని ప్రసంగం చేశారు సార్ వాళ్ళు. మీకు అర్థమవుతుందండి? They are concerned about the kingdom of God. నా కడుపు నొప్పి వచ్చింది ఏమైపోద్దో, నాకు ఎదురెళ్తే ఏమన్నా వస్తుందో, బయటికి వెళ్తే తిడతారో, నా ఉద్యోగం పోద్దేమో, ఇలాంటి ఏం పెట్టుకోలేదు వాళ్ళు. Their concern was the kingdom of God, దేవుని రాజ్య స్థాపన. దానికి ఎదురొచ్చేది ఏదైనా సరే మనం నిలబడాలి. My friends, దేవుని బిడ్డలంగా do we have that kind of concern? అది ఉందా? నెక్స్ట్, ఎప్పుడైతే ఆ మాటలు విన్నారో ఇరవై నాలుగు వచనం, వారు విని, నా కళ్ళు లేవని కాదు, చదవడానికి రాదని కాదు, మీరు చదువుతారని. వాళ్ళని ఒక వర్షిప్ లీడర్ వచ్చి పాట పాడి ఉత్తేజపరచలా, చేతులెత్తండి, చప్పట్లు కొట్టండి, హల్లెలూయా చెప్పండి అని ఏమి సుత్తేలా. ఆరాధన పంపు కొడితే వచ్చేది కాదు. పచ్చి భాషలో చెప్తున్నా, పచ్చి భాష. పంపు కొడితే వచ్చేది ఆరాధన కాదు, జీవితంలో ఉప్పొంగితే వచ్చేది ఆరాధన. ఆ ఆరాధన అసలైన ఆరాధన. నిన్ను ఎవరో ఉసిగొలుపుతో వచ్చేది కాదు ఆరాధన, నీ హృదయంలో వచ్చినటువంటి ఆ ఉద్వేగాన్ని బట్టి వచ్చేది ఆరాధన. వీళ్ళు ఆ మాటలు వినంగానే, అది గుడ్ న్యూస్ ఏం కాదు, అది గుడ్ న్యూస్ కాదే, ఎవరి దగ్గర మాట్లాడొద్దన్నారా, నోరు తెరవద్దన్నారా, ఇది వాళ్ళు అన్నమాట. వారు విని ఏక మనస్సుతో, అంటే అందరూ ఒకే భావంతో ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొర్రపెట్టిరి, నాదా నీవు ఆకాశమును భూమిని సముద్రము వాటిలో ఉన్న సమస్తమును కలిగి చేసిన వాడు. వర్షిప్ ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలుసా? It is the worship that redeems them from the fear. ఆరాధన భయం నుంచి వాళ్ళని బయట తీసుకొచ్చింది. ఆరాధన దేవుని వైపు వాళ్ళ కనుదృష్టి మార్చింది. ఆరాధన వాళ్ళ అటెన్షన్ భయం నుంచి భద్రతకు నడిపించింది.
మనలో చాలామంది పిచ్చి కుక్క వస్తుందనుకో మనం చూస్తే భయం వేస్తుంది. కానీ చిన్నపిల్లలు చాలా మంచోళ్ళు. చిన్నపిల్లలు పిచ్చి కుక్క కనబడితే అమ్మని గట్టిగా పట్టేసుకొని కళ్ళు మూసేసుకుంటారు. When they shift their eyes from the fear, they get faith. ఇక్కడ చేసింది అదే. వాళ్ళు ప్రధాన యాజకులను చూడలేదు, సన్హెద్రిన్ సభను చూడలేదు, దేవుణ్ణి చూశారు. దేవుణ్ణి చూస్తే వాళ్ళకి ఏమర్థమైంది తెలుసా? వీళ్ళు ఒక చాక్లెట్ అయితే మా దేవుడు చాక్లెట్ డబ్బా, వీడు ఒక గుడ్డు అయితే మా దేవుడు గుడ్లు పెట్టే కోడి, వీడు ఎమ్మెల్యే అయితే మా దేవుడు ఎంపీ, ఈడు ఎంపీ అయితే మా దేవుడు రాష్ట్రపతి. పెద్దోడు మాతో ఉన్నాడు, చిన్నోడికి మేము భయపడం. ఆరాధన చేసేటువంటి పని అది. దావీదు గొలియాతు ముందు నిలబడినప్పుడు చేసిన పని అదే. జీవము కలిగినటువంటి దేవుని పేరట వస్తున్నాను, సైన్యములకు అధిపతి అయిన యెహోవా నామం పేరట వస్తున్నాను. I have the commander with me. అది తనకి ధైర్యాన్ని ఇచ్చింది. అన్యజనులు ఎలా అల్లరి చేసిరి, ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి? ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను భూ భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి అని నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మా తండ్రియు నీ సేవకుడైన దావీదు నోట పలికించితివి. మీరు మా ఇంటికి వస్తున్నారండి, మీరు మా ఇంటికి వస్తున్నారు, మా ఇంటికి వస్తున్నారు. మా ఇంటికి రావడానికని బస్ స్టాండ్ దగ్గర దిగారు. ఫోన్ చేశారు, అన్నా బస్ స్టాండ్ దగ్గర దిగాను, ఎలా రమ్మంటారని. అవునా, చాలా దగ్గర మా ఇంటికి. బస్ స్టాండ్కి ఇరవై ఐదో ప్లాట్ఫామ్ ఉంటుంది, దానికి ఎదురుగా గేట్ ఉంటుంది అన్న కనబడింది అన్న. ఆ గేట్లోంచి బయటకు వస్తే రోడ్డు ఉంటుంది, ఆ రోడ్డు వెంబట అలా వచ్చాయి. వచ్చేస్తే ఓ మురిక్కాలువ ఉంటుంది, బాగా కంపు కొడుతుంది. ఆ మురిక్కాలువ నెమ్మదిగా దాటేసామనుకో, కొంచెం ముందుకు వెళ్ళొస్తే గతుకులు గతుకులు రోడ్డు ఉంటుంది, అది ఒక అర కిలోమీటర్ ఉంటుంది. ఆ తర్వాతే లెఫ్ట్ సైడ్ చూస్తే మా ఇల్లు కనబడుతుంది. ఇది నీ అడ్రస్ ఇచ్చానండి, అడ్రస్ ఇది గుర్తొచ్చింది కదా అడ్రస్. ఇరవై ఐదో నెంబరు స్టాప్ ఎదురుగా గేటు, గేట్లోంచి బయటకు వచ్చిన తర్వాత రోడ్డు, రోడ్డు ఎండ్ అయినప్పుడు ఒక పెద్ద మురిక్కాలువ, అది భయంకరమైన కంపు కొడుతుంది. మురిక్కాలువ దాటంగానే గతుకుల రోడ్డు, ఆ గతుకుల రోడ్డు కొంచెం ముందుకేస్తే లెఫ్ట్ సైడ్ మా ఇల్లు. అర్థమైంది కదా? మీరు నడుచుకుంటూ వస్తున్నారు, కంపు కొట్టే మురిక్కాలువ కనబడింది. మీకు వచ్చే ఫీలింగ్ ఏంటి ఇప్పుడు? నా రూట్ రైటే అని చెప్పాడు, కంపు కొట్టే మురికాలువ వస్తుందని వచ్చేసింది. ఒకవేళ కంపు కొట్టే మురికి రాలు రాదనుకో, అరే కంపు కొట్టే మురికాలు రాదురా, అరే కంపు కొట్టే మురికాలు రాలేదురా, అరే కంపు కొట్టే మురికాలు రాలేదురా, అదేంట్రా కంపు కొట్టే మురికి ఆడు వస్తుందని చెప్పాడా. కంపు కొట్టే మురికాలు రాకపోతే ఆడి ఇల్లు రాదు, అది దాటితేనే ఇల్లు వస్తుంది. దేవుడు కూడా రెండో రాకడా అనే మన ఇంటికి ముందు ఓ కంపు కొట్టే మురికాలు పెట్టాడు, దాన్నే శ్రమ.
శ్రమ వస్తుంది, మన వ్యక్తిగత జీవితాల్లో వస్తుంది, మన సంఘానికి వస్తుంది. ఎవడన్నాడు రాదని? వస్తుంది. ఆ శ్రమ రాకపోతే టెన్షన్ పడాలి, రావట్లేదే. కొంతమందికి శరీరంగా శారీరకంగా వస్తుంది, కొంతమందికి మానసికంగా వస్తుంది, కొంతమందికి సంబంధాలు తెగిపోవటం బట్టి వస్తుంది, కొంతమందికి ఆర్థికంగా వస్తుంది, కొంతమందికి శారీరకంగా వస్తుంది. Whatever maybe you have a struggle. లేఖనం చెప్పింది, వీళ్ళు కూడా లేఖనాన్ని ఎత్తి చూపించారు. ఇంకేమంటున్నాడు? ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పం ముందు నిర్ణయించినో వాటినన్నిటినీ చేయుటకు నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధంగా హేరోదును, పొంతు పిలాతును, అన్యజనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. అదే ఇది హేరోదుకి పిలాతుకి పడదే. ఎందుకు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటున్నారు? ఎందుకంటే నీకు వాడి శత్రువు, నాకు వాడి శత్రువు, మన ఇద్దరం ఫ్రెండ్స్, కామన్ ఎనిమీ, ఫ్రెండ్స్ చేసేసింది. సరే చూద్దాం, ఇరవై తొమ్మిది ముప్పై. ప్రభువా, ఈ సమయమునందు వారు బెదిరింపులు చూచి, now this is the prayer, now this is the prayer. రోగులను స్వస్థపరచుటకు పాయింట్ నెంబర్ వన్, నీ పరిశుద్ధుడైన నీ పరిశుద్ధుడైన యేసునామము ద్వారా సూచక్రియలను మహత్కార్యములు చేయుటకును. నెంబర్ టూ, నీ చేయి చాచుండగా నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యము బోధించినట్లు. Number three, three point prayer. Point number one, ఎవరైతే మాకు వ్యతిరేకం అయిపోయారో వాళ్ళ రోగాల్ని తీసేయి. మానసిక రోగం ఉందా? తీసేయి. శారీరక రోగం ఉందా? తీసేయి. జబ్బులు ఉన్నాయా? తీసేయి. రోగాలు తీసేస్తే ఇంకేమనలేరు వాళ్ళు, తీసేయి. That's number one. రెండోది, అద్భుతాలు చేయి, అద్భుతాలు చేయి. మూడోది, మాకు ధైర్యం ఇవ్వు మాట చెప్పడానికి. రోగాలు తీసేసావు, క్రియ, అద్భుత అద్భుతాలు చేసావు, వాళ్ళకి అనుభవం. మా నోట మీ నాట పలికించు, సత్యమైపోద్ది. ట్రూత్. మూడు ఉండాలి. ఆ మూడు విషయాలు ప్రేయర్ చేశారు. ప్రేయర్ చేస్తే ముప్పై రెండో వచనం, ముప్పై ఒకటో వచనం, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. క్యాంపస్సుల్లో, పబ్లిక్లో, స్నేహితుల మధ్యన, మిత్రుల మధ్యన, క్లాస్మేట్స్ మధ్యన, కుటుంబ సభ్యుల మధ్యన దేవుని వాక్యము బహుధైర్యముగా బోధించటానికి మనకి కావాల్సింది ఈ మూడే. క్రీస్తుతో ఉన్నవారమై ఉండాలి, తండ్రికి ప్రార్థన చేసేవాళ్ళమై ఉండాలి, పరిశుద్ధాత్మతో నిండిన వారమై ఉండాలి. నాలుగో అధ్యాయం పన్నెండో వచనం క్రీస్తుతో గడిపేవారు. నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై వచనాలు తండ్రికి ప్రార్థన చేసిన వాళ్ళు. ముప్పై ఒకటో వచనం పరిశుద్ధాత్మతో నిండిన వారు. If you have these three, you don't have any fear, you have confidence. Faith in Jesus Christ, connection with the Father, completion by the Holy Spirit. ఈ మూడు ఉంటే you will be a powerful witness. ఒక శక్తివంతమైనటువంటి సాక్షిగా నువ్వు అవుతావు. God's desire, God's desire is only that. ఇంతమంది ఇక్కడికి వచ్చారు, ఇంతమంది, ఇంతమందిలో పది శాతం మంది, టెన్ పర్సెంట్ దీన్ని ఫుల్ఫిల్ చేసేవాళ్ళు ఇక్కడున్న క్యాంపస్లో ఉంటే ఒక భయంకరమైనటువంటి విస్ఫోటనే. It would be an explosion, it would be an explosion. ఆ పది శాతంలో నువ్వు ఉంటావా? Will you be in that one ten percent? పది పర్సెంట్లో నువ్వు ఉంటావా? ఒక మిషనరీ ఈ మధ్యకాలంలో నన్ను బాగా ప్రభావితం చేశాడు. ఆయన యొక్క స్టోరీ మీకు చెప్పి నేను ముగిస్తాను. జనగాం అనేటువంటి ఊరు తెలంగాణలో ఉన్రుఫు బ్యాప్టిస్ట్ చర్చ్ అని ఉన్నది. ఈ బ్యాప్టిస్ట్ చర్చ్ ఉన్రుఫు పురం అనే దాంట్లో ఉన్నది. ఈ బ్యాప్టిస్ట్ చర్చ్ ఎవరు కట్టారు, ఎవరు స్థాపించారు, ఇక్కడికి ఎవరు సువార్త తీసుకొచ్చారు ఆలోచిస్తే ఉన్రుఫు అనేటువంటి ఒక ఆయనని. ఉన్రుఫు ఆయన ఆయన పదిహేడో ఏట యేసు ప్రభుని అంగీకరించాడు. ఇరవై ఐదో ఏట థియాలజీ పూర్తి చేసుకున్నాడు. ప్రార్థన చేసి యానా అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇరవై ఆరో ఏట ప్రార్థన చేశాడు, ప్రభా మా ఇద్దరిని నువ్వు ఎక్కడికి పంపిస్తే మేము అక్కడికి వెళ్తామని. వాళ్ళిద్దరిని దేవుడు భారతదేశంలో హైదరాబాద్ పట్టణానికి రమ్మని అడిగాడు. కాబట్టి వాళ్ళు రావడానికి పూనుకున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు కాబట్టి నడిచి వచ్చేసారు. వాళ్ళు నడిచింది ఎక్కడి నుంచో తెలుసా? రష్యా యుక్రెయిన్ ఇప్పుడు యుద్ధం జరుగుతుందే అక్కడి నుంచి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, రాజస్థాన్, గుజరాత్, మహారాష్ట్ర, అప్పట్లో హైదరాబాద్ నిజాం సామ్రాజ్యానికి వచ్చి హైదరాబాద్ పట్టణాన్ని రావడానికి త్రీ ఇయర్స్ పట్టింది, మూడు సంవత్సరాలు. They walked, నడుచుకుంటూ వచ్చేసారు. They walked. అక్కడికి వచ్చిన తర్వాత శంషాబాద్ వెళ్ళారు, తెలుగు నేర్చుకున్నారు. దేవుడు వెళ్ళమంటే జనగాం వెళ్ళారు. ఉన్రుఫు జనగాం వెళ్ళిన తర్వాత పదమూడు సంవత్సరాలు ఉన్నాడు. నలభై నాలుగు ఏట చచ్చిపోయాడు ఉన్రుఫు. ఉన్రుఫు చచ్చిపోయే లోపల మూడు వేల ఒక్క వంద మందికి బాప్తీసం ఇచ్చాడు. యాభై ఏడు ఎకరాలు సంపాదించి పెట్టాడు.
చచ్చిపోయాడు నలభై నాలుగో ఏట. తన భార్య యానా మూడు సంవత్సరాలుండి వాళ్ళు స్థాపించిన ఇరవై ఏడు అరవై ఏడు సంఘాలని ఆ మూడు సంవత్సరాలు చూసుకుంది. ఉన్రుఫు చచ్చిపోయినప్పుడు యానాకి పుట్టిన ఆరో బిడ్డ ఆరు నెలలు, సిక్స్ మంత్ బేబీని ఒళ్ళో పెట్టుకొని పరిచర్య చేసింది మూడేళ్ళు. యానా ఆ తర్వాత వెళ్ళిపోయింది. ఆ తర్వాత వాళ్ళు కెనడా వెళ్ళి స్థిరపడిపోయారు. ఉన్రుఫు ఫ్యామిలీ ఇప్పుడు వాంకూవర్, బ్రిటిష్ కొలంబియా, కెనడాలో ఉన్నారు. నాకు వచ్చినటువంటి ప్రశ్న ఏంటంటే, ఎలా నడుచుకుంటూ వచ్చారు? ఇలాంటి ఉపద్రవాల మధ్యన ఎలా పరిచర్య చేయగలిగారు? They were with Jesus. They prayed to the Father. They were filled by the Holy Spirit. వాళ్ళు దేశం కాని దేశంకి వచ్చి పరిచర్య చేశారు. మనం ఉన్న క్యాంపస్లోనే పనికిమాల వాళ్ళంగా ఉంటున్నాం. What is the challenge you take from here, my friends? ఎలాంటి సవాలు ఇక్కడి నుంచి మీరు తీసుకుంటున్నారు?